Team India pacer Jasprit Bumrah T ట్వంటీలో అరుదైన రికార్డును అందుకున్నాడు. కటక్ వేదికగా దక్షిణాఫ్రికాతో జరిగిన మ్యాచ్లో టీ ట్వంటీలో తన వందో వికెట్ తీసుకున్నాడు. మూడు ఫార్మాట్లలో కూడా వంద వికెట్లు తీసిన బౌలర్గా బుమ్రా నిలిచాడు. అయితే ఆ వందో వికెట్ తీసిన విధానమే ఇప్పుడు పెద్ద కాంట్రవర్సీకి దారితీసింది. మ్యాచ్ పదకొండవ ఓవర్లో బౌలింగ్కి వచ్చిన బుమ్రా రెండో బంతిని బాడీ అటాక్గా షార్ట్ బాల్ వేశాడు. దాన్ని డివాల్ట్ బ్రెవిస్ షాట్ ఆడే ప్రయత్నం చేయగా అది టాప్ ఎడ్జ్ తీసుకుంది. మిడాఫ్లో ఉన్న సూర్యకుమార్ యాదవ్ ఆ క్యాచ్ను అద్భుతంగా అందుకున్నాడు. దాంతో బుమ్రా టీ ట్వంటీలో తన వందో వికెట్ను విజయవంతంగా తీసుకున్నాడు. కానీ అవుట్ అయి పెవిలియన్కు వెళ్తున్న అన్ఫీల్డ్ అంపైర్ మదన గోపాల్ ఆపాడు. ఫ్రంట్ ఫుట్ నో బాల్ చెక్కు వెళ్లగా థర్డ్ ఎంపైర్ దాన్ని ఫెయిర్ డెలివరీగానే ప్రకటించాడు. కానీ రివ్యూలో చూస్తే బుమ్రా షూ క్రీజుకు ఆనుకొని ఉన్నట్లు కనిపించింది. అయితే కెమెరా యాంగిల్ స్పష్టంగా లేకపోవడంతో థర్డ్ ఎంపైర్ దాన్ని బెనిఫిట్ ఆఫ్ బౌలర్గా ఇచ్చేసి అవుట్గా ప్రకటించాడు. కామెంటేటర్ మురళీ కార్తిక్ కూడా యాంగిల్ స్పష్టంగా లేదని, అంపైర్ డెసిషన్ సరైందని అభిప్రాయపడ్డారు. అయితే దీనిపై సోషల్ మీడియా మాత్రం పెద్ద డిబేటే మొదలైంది. కొందరు ఇది క్లియర్ నో బాల్ అని బుమ్రాకు గెస్ట్ అప్పీల్ ఇచ్చారని అంటుంటే, మరికొందరు బౌలర్కే బెనిఫిట్ అంటున్నారు. అన్ని కోణాల్లో పరిశీలించకుండానే బ్రెవిస్ ను థర్డ్ ఎంపైర్ పెవిలియన్ కు పంపి తప్పు చేశాడంటూ సౌత్ ఆఫ్రికా జట్టు అభిమానులు నెట్టింట కామెంట్స్ చేశారు. అదే ఓవర్లో రెండో బంతికి డివాల్ట్ బ్రెవిస్ ను అవుట్ చేసిన బుమ్రా ఐదో బంతికి కేశవ్ మహారాజ్ వికెట్ తీసుకున్నాడు. మూడు ఓవర్లు వేసిన బుమ్రా పదిహేడు పరుగులు ఇచ్చి రెండు వికెట్లు తీసుకున్నాడు. కాగా ఈ మ్యాచ్ కు ముందు తొంభై తొమ్మిది వికెట్లతో ఉన్న యార్కర్ కింగ్ బ్రేవిస్ ను అవుట్ చేసి వంద వికెట్ల మైలురాయి అందుకున్నాడు. తర్వాత మూడు ఫార్మాట్లలో వంద వికెట్లు తీసిన ఆటగాళ్ల క్లబ్లో చేరాడు. బుమ్రా కంటే ముందు టిమ్ సౌతీ, లసిత్ మలింగా, షకీబ్ అల్ హసన్, షహీన్ షా అఫ్రీది అంతర్జాతీయ క్రికెట్లో మూడు ఫార్మాట్లలో వంద వికెట్ల ఫీట్ సాధించారు. రెండు వేల పదహారులో వన్డేలో అంతర్జాతీయ అరంగేట్రం చేసిన బుమ్రా ఇప్పటి వరకు యాభై రెండు టెస్టుల్లో రెండు వందల ముప్పై నాలుగు వికెట్లు, ఎనభై తొమ్మిది వన్డేల్లో నూట నలభై తొమ్మిది వికెట్లు, ఎనభై ఒక్క టీ ట్వంటీలో నూట ఒక్క వికెట్లు పడగొట్టాడు.